రెండు వేలు ఇస్తే పన్నెండు పర్సెంట్ ఇస్తా, పది పర్సెంట్ ఇస్తా. మీ అయ్యా జాగీర్ అనుకున్నావు అబ్బే తెలియాలి కదా. నువ్వు రెండు వేలు ఇచ్చిన వానికి టెన్ పర్సెంట్ పెడతావు, నువ్వు మూడు వేలు ఇచ్చిన వానికి ఎయిట్ పర్సెంట్ పెడతావు, మీ జాగీర్ అనుకుంటున్నావా? ఇంకొకటి నాకు సీసీ అధికారులు నేను అడగలుచుకున్నా, సీసీ వాళ్ళు ఎవరైతే ఇక్కడ సిపిఓ కావచ్చు, వాళ్ళ జిఎం కావచ్చు, మీ అయ్యా ఇంటికా నుంచి పైసలు ఇస్తున్నారా మీరు? రైతులు పండించిన పంటకు మా పైసలే మాకిస్తారు కదా మీరు. మీరు ఏదో మీ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టు ఫీల్ అవుతారు ఏంది నాకు అర్థం కాదు. సీసీఐ సిపిఓ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన మీరు ఇంట్లోకి వెళ్ళి పత్తి పైసలు ఇస్తున్నాడా మనం వేసిన పత్తికి? గవర్నమెంట్ పైసలే కదా ఇచ్చేది. గవర్నమెంట్ కి పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? మన మంత్రం కట్టిన ట్యాక్స్ నుంచే కదా గవర్నమెంట్ కి పైసలు వస్తాయి. మరి ఏదో మీ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టు, మీ పర్సనల్ పైసలు ఇచ్చినట్టు మమ్మల్ని ఏదో కింద మీద చూడడం కాదు. మిత్రుడు ఇంతకు ముందు చెప్పినట్టు నిన్ననే జరిగిన విషయం ఏం జరిగింది? నిన్న కన్నర్గాం నుంచి ఉప్పుర వినోద్ అనే అబ్బాయి ఆసిఫాబాద్ కేవీపీ జిన్నింగ్ పత్తి తీసుకొచ్చింది. పాపం ఏడు ఎనభై ఎకరాల పట్టా ఉంది ఆయనకు, వాళ్ళ నాన్న పారలైసిస్. ఇంతకుముందు మిత్రుడు చెప్పిండు, ఆయన తీసుకొచ్చి జిన్నింగ్ పోయిండు. సాయంత్రం నాలుగు గంటలకు లోడ్ అయింది, జిన్నింగ్ పోయిండు. జిన్నింగ్ పోయిన తర్వాత ఆయన ఏమంటాడట, బ్లడ్ రిలేషన్ రిపోర్ట్ కావాలంటాడట. అంటే బ్లడ్ రిలేషన్ రిపోర్ట్ అంటే రైతుకి ఏం తెలుస్తుంది? లేదు మీ నాన్న రాలేడు, నువ్వు మీ నాన్నకే పుట్టినావు, అది మనం పోయి సర్టిఫై చేసుకోవాలంట ఆఫీసర్ దగ్గర. దిమాకుని పనిచేస్తున్నావారా బాడకావు, కనీసం సెన్స్ ఉందా నీకు? ఏం మాట్లాడుతున్నావు? అరే ఆధార్ కార్డులో తండ్రి ఫోటో ఉన్నది, పట్టా తండ్రి పేరు మీద కొడుకు వచ్చింది. అక్కడ కొడుకు వస్తే ఓటీపీ పోతుంది. ఆల్రెడీ మీరు ఓటీపీ వ్యవస్థ అనేది పెట్టిండ్రు. మీకు ఏదైతే ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఓటీపీ ఉంటుందో ఆ ఓటీపీకి ఓటీపీ పోతుంది. ఓటీపీ పోయిన తర్వాత గత సంవత్సరం ఎట్లయితే చేసారో ఈ సంవత్సరం కూడా అట్లనే చేయండి కదా. అరే బాప్ బిచారా పారాలైసిస్ घरी आहे, ते बापाला घेऊन येऊ की आता इथे नाही ते चोरून आलं की कापूस म्हणून विचारतो आम्ही तुम्हाला. అన్కండిషనల్ గా ఏదైతే మాకు ఈ సర్టిఫై కాపీ కావాలా, ఎంఆర్ఓ సర్టిఫై కాపీ కావాలంటే కుదరదు. ఖచ్చితంగా అవు తండ్రి తండ్రి రాగలుగుతాడు. కొన్ని లేడీస్ పేరు మీద పట్టా ఉంటది, అక్కల పేరు మీద పట్టా ఉంటది, ఎవరో ప్రెగ్నెన్సీ ఉంటారు, ప్రతి ఒక్కరు జిన్నింగ్కి రాలేరు కదా. జిన్నింగ్కి వస్తే ఒకటి నిమిషాల పని కాదు కదా, పొద్దున బండి తీసుకొస్తే సాయంత్రం వరకు ఉండాల్సి ఉంటది. కాబట్టి ఇవి ఏవైతే కండిషన్స్ ఉన్నాయో కంపల్సరీ మూడు రోజులలో గౌరవ కలెక్టర్ గారు ఈ రైతు హక్కుల పోరాట సమితి రైతు నాయకులందరితో కూడా ఖచ్చితంగా సీసీఐ వాళ్ళతో మీటింగ్ పెట్టించాలి. మూడు రోజులలో కనుక మీటింగ్ పెట్టి మా సమస్యల మీద పరిష్కారం గురించి మాట్లాడకపోతే దీని తర్వాత వచ్చే పరిణామాలు చాలా తీవ్రతరం ఉంటాయి. నేను అందరికీ రైతు హక్కులందరూ కూడా కలెక్టర్ గారు రావాలి, రైతు హక్కుల రైతు రైతులందరూ కూడా తల వంచి నేను మీ అందరికీ నమస్కరిస్తున్నా. దయచేసి ఇది ఎక్కడైతే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి ఉద్యమం అనేది, వాస్తవానికి రాష్ట్రంలో ప్రతి దగ్గర ఈ పరిస్థితి ఉన్నది, కొందరు రాలేరు. మనం ఇక్కడ నుంచి మనమందరం ఏకమవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు జరగదు. మొన్న జరిగిన వాంకిడి ధర్నాలో మూడున్నర గంటలు మేము హైవేని బ్లాక్ చేసినాం. మూడున్నర హైవేని బ్లాక్ చేసినా ఆ సీసీ ఆఫీసర్లో చలనం లేదు. ఆయనకేం అవసరం? భయ్, నెలకు లక్షల లక్షల జీతాలు వస్తాయి ఆయనకు, ఆ పన్నెండు పర్సెంట్ వస్తే తీసుకుంటా, లేకపోతే తీసుకోని అంటాడు. ఇంతకుముందు మిత్రుడు చెప్పిండు గొడుగు పెట్టాల్సింది. మరి అవు భయ్, అతివృష్టి అయింది, రాష్ట్రం మొత్తం అతివృష్టి అయింది. ఇంకో కండిషన్ ఏంటంటే పంజాబ్ హర్యానా ఏదైతే ఉందో అక్కడ దాదాపు చాలా పెద్ద వర్షం పడి రైతులలో ఇసుక కుప్పలు పూరుకుపోయినాయి, ఇసుక కుప్పలు పూరుకుపోయినాయి. అయితే అక్కడ సెవెన్ ఏడు క్వింటాలు పెట్టిన నియమ నిబంధన. కానీ మన దగ్గర అంత కండిషన్ లేదు కదా. ఇక్కడ ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి భూమిలకు పన్నెండు నుంచి పదిహేను క్వింటాల దిగుబడి వెళ్తుంది. ఇక్కడ మా వాంకిడి మండలంలో కమానా, కనర్గా, కొమడి కూడా ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఎకరానికి పన్నెండు నుంచి పదిహేను క్వింటాల దిగుబడి వస్తుంది. అక్కడ వచ్చి చూడండి, మీరు సర్వే చేయండి. చివరి మాట ఇంకొకటి ఏంటంటే, వీళ్ళు ప్రతిదానికి మైచర్లు పెడుతున్నారు. అన్న ఒక్క నిమిషం మీరు మాట్లాడద్దు దయచేసి నాయకులు. ప్రతిదానికి కండిషన్ పెడుతున్నారు. ఏమని? పన్నెండు శాతం తేమ కండిషను, ఎకరానికి ఏడు క్వింటల్ అనే కండిషను. మీ రైతులందరూ కూడా నేను ఒకటి వాళ్ళు తెలియజేయాలనుకుంటున్నా. సరే, మీరు కండిషన్లు పెడుతున్నారు, ఓకే. ఒక క్వింటాల్ పత్తిలో మీరందరూ వినాలా, ఒక క్వింటాల్ పత్తిలో మన ఆసిఫాబాద్ జిల్లాలో ముప్పై ఐదు కిలోల దూది వెళ్తుంది. ఎన్ని కిలోల దూది వెళ్తుంది? ముప్పై ఐదు కిలోల దూది వెళ్తుంది. కానీ సీసేవాడు ముప్పై రెండు కిలోల దూదితోనే మనకు పైసలు ఇస్తున్నాడు. సరే, నీ ఇంకొక మిషన్ పెట్టు, మా అందరు కూడా నా పత్తిలో ఎంత దూది వెళ్తుంది? ముప్పై ఐదు కిలోల దూది వెళ్తే అరవై ఐదు కిలోలు విత్తనాలు వెళ్తాయి. సరేనా? విత్తనం అనేది నలభై రూపాయలు కిలో ఉంటుంది, దూది అనేది రెండు వందల రూపాయలు కిలో ఉంటుంది. మరి ముప్పై రెండు కిలోల దూదితోనే మనకి ఎనిమిది వేల ఒక వంద పైసలు ఇస్తున్నాడు. నువ్వు మా దగ్గర ముప్పై ఐదు కిలోల దూది వెళ్తుంది కదా, నువ్వు నువ్వు మాయిశ్చర్ కండిషన్ పెట్టినప్పుడు మా దూది కండిషన్ కూడా పెట్టు. నా పత్తిలో క్వింటాల్కి ఎంత దూది వెళ్తుందో అంత దూది పైసలు మరి నాకు నీకు దమ్ముంటే. ముప్పై ఐదు కిలోలు అంటే ఇవాళ ఎనిమిదిన్నర వేలతో పైసలు వస్తాయి మనందరికీ. ముప్పై ఐదు కిలోలు దూది పడితే ఎనిమిదిన్నర తొమ్మిది వేల రూపాయలతో పైసలు వస్తాయి. కాబట్టి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన రైతు హక్కు పోరాట సమితి నాయకులందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, దయచేసి మనం రైతులందరం ఏకమవుదాం. రైతుల గురించి ఏదైతే సమస్యలు ఉందో మనమంతా ఒక వాయిస్ ఇచ్చి పోరాడదామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై జవాన్, జై జవాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.